మనం ఫస్ట్ ఎప్పుడు కూడా ప్రేయర్తో స్టార్ట్ చేస్తాం కదా. సో ప్రేయర్ స్టార్ట్ నించొని సైలెంట్గా నించోవాలి. Okay, stand everyone.
పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు జల్లుతాయి. అమరావతి నగరాలు అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తానాలు నాదాలు, తిక్కయ్య కడుపులో తీయన్ననాలు, నిత్యమాయని కులమాయని చూడేదాకా రుద్రమ్మ శక్తి, మల్లమ్మ మతి భక్తి, తిరుమశ్రీయుక్తి, కృష్ణరాయ కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడతాం, నీ పాటలే పాడతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సరస్వతి నమస్తుభ్యం వరదే.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ధిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి విశేష జాడ్యాపహ యా కుందేందు తుషారాహర ధవలాయ శుభవస్త్రాన్విత యావీన వరదండ మండితాకర శేష పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రకృతి విద్యే వైసుదా పూజిత సాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. ప్రతిజ్ఞ. భారత నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపదమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానీతితో.
हमारा हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। पर्वत सबसे ऊंचा हम साया आसमां का का वो संतरी हमारा वो बासुबा हमारा हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां की हजारों नदियाँ गोदी में खेलती है, जिसकी हजार नदियाँ गुलशन है जिनके दम से रश्के जिना हमारा हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा।
Salute. Order. Salute. Order.
అది ప్రతి భారత పౌరుడు గర్వించదగ్గ రోజు. ఎంతోమంది మహనీయుల కృషి హృదయపూర్వకంగా నివాళులు అర్పించాలి. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. సో మనం మన మహనీయులు చెప్పిన ఆశయాలను, ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకుని సమాజం డెవలప్ అవుతుంది. తద్వారా మన దేశం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చదువుకుని క్రమశిక్షణతో ఉండాలి. నాకు తెలిసి ఈ ఇయర్ ఫ్యాకల్టీ అంత మంచి ఫ్యాకల్టీని ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా బాగా చదువుకొని మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. సో మీరు కూడా బాగా చదువుకుని మంచి పేరు తీసుకురావాలి మన స్కూల్కి. వన్స్ అగైన్ అందరికీ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఓకే, ఆల్రెడీ మేడం కూడా చాలా మంచి విషయాలు చెప్పారు మీకు. ట్వంటీ సెవెంత్ ఇండిపెండెన్స్ డే కదా, అంటే మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచింది, డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి వచ్చాం. ఓకేనా? స్వతంత్రం అంటే ఏంటి ఇంతకీ? ఫ్రీడమ్. ఎవరి నుంచి ఫ్రీడమ్? బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ ఎందుకు వచ్చారు? ఇలాంటి సందర్భంలో ఎంతోమంది నాయకులు, మహాత్మా గాంధీ గారు, అలాగే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇలాంటి చాలామంది మహనీయులందరూ కూడా ఎంతో కృషి చేసి వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకి ఈరోజు ఇంత స్వతంత్రాన్ని కల్పించారు. మీ భాషలో చెప్పాలంటే స్వతంత్రం అంటే ఏంటంటే, మీకు నచ్చినట్టుగా ఉంటున్నారు కదా, మీకు నచ్చినట్టుగా భోంచేస్తున్నారు, నచ్చినట్టు డ్రెస్ వేసుకుంటున్నారు, అవునా? మీకు అది ఎక్కడి నుంచి వచ్చింది? మీ పేరెంట్స్ ఇచ్చారు కదా. మీ పేరెంట్స్ మీకు ఎలా కావాలంటే అలా ఉండమంటున్నారు కదా. అలా మనల్ని అప్పుడు ఎవరు ఉండనివ్వలేదు. బ్రిటిషర్స్ వచ్చి వాళ్ళు ఏం చెప్తే మనం అదే చెయ్యాలి, అలా ఉండేది అప్పుడు. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఈరోజు ఇంత హ్యాపీగా ఉంటున్నామంటే మన దేశాన్ని మనమే స్వతంత్రంగా నడుపుకొని గవర్నమెంట్ ఫామ్ చేసుకొని స్టెప్ బై స్టెప్ ఇంత గ్రోత్ అయ్యామంటే అందుకు కారణం ఆ రోజు చాలామంది వాళ్ళ ప్రాణాలని త్యాగం చేశారు కాబట్టి వాళ్ళందరినీ ఈరోజు మనం స్మరించుకోవాలి. ఓకేనా? వాళ్ళందరికీ ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్దామా? ఓకేనా? ఏం చెప్పాలి? Hats off to freedom fighters అందరికీ మన హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవరికి? ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే స్వతంత్రోద్యమంలో పాల్గొని మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకోవాలి. ఓకేనా? సరే, మరి మీరు బాగా చదువుకోవాలి కదా. బాగా చదువుకొని మంచి ప్లేసెస్లో మీరు స్థిరపడితే, ఇప్పుడు మనకి ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ ఎవరు? నరేంద్ర మోదీ గారేనా? ఆయన ఫిఫ్టీన్త్ ఇప్పుడు ఆల్రెడీ టెన్ ఇయర్స్ వాళ్ళని కూడా చదువుకోవడానికి ప్రోత్సహించాలి, అల్లరి చేయనివ్వకుండా. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే టీచర్స్కి చెప్పాలి, మీతో పాటు వాళ్ళు కూడా బాగా చదివేలాగా మీరు చేయాలి, సపోర్ట్ చేయాలి. ఓకేనా? ఓకే, ఎక్కువసేపు మాట్లాడంలే, మీరు ఎక్కువసేపు ఉండలేరు ఎండలోను. Okay, I wish you very happy Independence Day everyone. Thank you.
And fourth rank goes to N. Gayatri Sa. Congratulations L K G students. Next from Ritvika. Teachers and the third rank goes to K Glow. Every year like this give that prizes, so everybody competitive that. Akshaya goes to K Pricey Percy. And fourth rank goes to Anusri. Next third class. Krishvil. Third rank goes to Krish. Fourth rank goes to K Nivan. Fourth rank goes to fourth rank goes to A Sahasra. From fifth class, C H Lahari. First rank goes to I Jagati. Pada Sivakrishna. H Nishita. Second goes to Nishita. T Pooja Ramyasri. Congrats Shaima. T Sha. Congratulations all sixth, seventh class. A Shanmukha Mahesh. Second rank goes. Fourth rank goes to T Tanish. Second rank goes to C H Tanuja. Third rank goes to K Bashira. Third rank goes to S K Bashira and Saranya.
రెచ్చాడు కోగా రాయలో స్ట్రాంగ్ ఊళ్ళోకి వచ్చాడు పెద్ద పులిలా.
రచ్చాడుకోగా రాయాలో సాంగ, ఊళ్ళోకి వచ్చాడు పెద్ద పులిలాగా. చేయకుండా చూసే దూరంగా, మర్యాద పోకుండా తిరిగొచ్చే వేగా. గడ్డ నడిచి వచ్చి గేటు.